జాకీ దానానా, పాలు తాగురా నానా, టైం అయింది పా, దా రా నానా. చెప్పినట్టు వినాలా కదా నానా నువ్వు. వస్తున్నావాపా? వచ్చేయి నానా. వస్తున్నావు నానా? గుడ్ బై నానా. నువ్వు ఇప్పుడు పాలు తాగు, తాగు నానా. సూపర్ అప్ప నువ్వు, వెరీ గుడ్. రోజు ఇదే పని చేయి నానా నువ్వు. అమ్మ మాట బాగా వినాలప్ప, సరేనా చిన్నాడు? జక్కీ, అయిపోయిందా నాన్న? బాగా ఆకలేసినట్టుంది కదా జక్కీ, ఏం చేస్తున్నావు?
ఉండు నాయనా.
మా జాకీ ఇప్పుడు నా మాట బాగా వింటాడు, చెప్పినట్లు వింటాడు మావాడు. వెరీ గుడ్ నాన్న.